అందరికీ నమస్కారం అండి. NCTE, National Council for Teacher Education, మరోసారి టీచర్ల TET వ్యవహారంపై స్పందించింది. ఇన్ సర్వీసెస్ టీచర్ని TET నుంచి మినహాయింపు ఇవ్వాలని కోరిన టీచర్లకు NCTE కొంచెం షాక్ గురిచేసింది. ఖచ్చితంగా 2 ఏళ్లలో TET qualify కావాల్సిందే అంటూ NCTE మరోసారి చెప్పింది. ఇన్ సర్వీసెస్ టీచర్ని ఈ TET వరకు మినహాయింపు ఇవ్వాలన్న ప్రతిపాదనని తిరస్కరించింది NCTE. అయితే టీచర్స్ వాదన ఎలా ఉందంటే, 2017 పార్లమెంటు తీర్మానం ప్రకారం ఈ తీర్పు వచ్చింది కాబట్టి సుప్రీంకోర్టులో అంతకుముందు ఉన్న టీచర్లైనా మినహాయింపు ఇవ్వాలని టీచర్లు కోరారు, ఎన్సిటిని కోరారు. కానీ NCTE ఈ ప్రతిపాదన తిరస్కరించింది. దీనిపై సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను సూచిస్తూ దీన్ని తిరస్కరించింది. ఖచ్చితంగా మరో 2 ఏళ్లలో ఈ ఇన్ సర్వీస్ టీచర్లందరూ కూడా TET qualify కావాలంటూ మరోసారి స్పష్టం చేసింది NCTE. ఈ 2017లో పార్లమెంటు తీర్మానం ఏంటంటే, 2009 రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్కి 2015లో సవరణ చేశారు. ఆ సవరణ ప్రకారం 2015 మార్చి 31 నుంచి 4 ఏళ్లలో 2019 మార్చి 31 లోపు ఎవరైతే ఇన్ సర్వీసెస్ టీచర్స్గా ఉన్నారో వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా TET qualify కావాలి. ఇది TET పరీక్ష యొక్క నిర్వహణకి మంచి చేసే పనిగా, అలాగే ఉపాధ్యాయులను బోధనా నాణ్యతను మెరుగుపరిచే విధంగా ఉండేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఇప్పుడు పార్లమెంట్లో చెప్పారు. దాన్ని సూచిస్తూనే NCTE గుర్తు చేసింది, సుప్రీంకోర్టు తీర్పును గుర్తు చేసింది. ఖచ్చితంగా ఇన్ సర్వీస్ టీచర్స్ ఎవరైతే దేశవ్యాప్తంగా ఉన్నారో వీళ్ళందరూ కూడా మరో 2 ఏళ్లలో ఖచ్చితంగా 2017, 2027 సెప్టెంబర్ 31 లోపు ఖచ్చితంగా TET qualify కావాలి అంటూ NCTE మరోసారి గుర్తు చేసింది. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.